హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి క్యారెట్ శనగపప్పు అండి. సో మనం ఏంటంటే ముందు మనం కర్రీ వండితే కర్రీ చేసుకుంటాం అనగా ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు నానబెట్టి ఉంచుకుంటే త్వరగా ఉడుకుతుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని, ఆనియన్స్ని కూడా మనం ఇలా వేసేసుకోవాలండి. ఇది ఇవి కుక్కర్లో పెట్టడానికి, రైస్తో పాటు కుక్కర్లో పెట్టడానికి రెడీ చేస్తున్నానండి ఇవి. సో ఇలా వేసేసుకోవాలి. మనకు కావాల్సినంత వాటరు మనం పోసుకోవచ్చండి. సో నేను రైస్ అయితే పెట్టేసేసానండి. సో దీంతో పాటు నేను క్యారెట్ కర్రీ కూడా పైన కుక్ చేయడానికి పైన పెడతానండి, ప్లేట్ తీసి పైన. సో ఇప్పుడు మనం పెట్టుకున్న క్యారెట్ కర్రీ కూడా నేను పెట్టేసేసి వీటి మీద మూత అనేది పెడతాను. సో అంతేనండి. కిందేమో రైస్ ఉంది, పైన ఏమో మనం రెడీ చేసుకున్న శనగపప్పు క్యారెట్ పైన పెట్టేసానండి. సో ఇప్పుడు లిడ్ అనేది మనం పెడదాం. లిడ్ పెడతానండి. సో స్టవ్ ఆన్ చేసుకుందాము. సో స్టవ్ ఆన్ చేస్తున్నానండి. త్రీ విజిల్స్ వస్తే రైస్కి మనం ఎలాగైతే త్రీ విజిల్స్ రప్పిస్తామో అలాగే త్రీ విజిల్స్ సరిపోతుందండి. సో రైస్ నెక్స్ట్ పైన క్యారెట్ శనగపప్పు కూడా కుక్ అయిపోతుంది. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చేస్తుంది అండి. ఇప్పుడు లిడ్ తీసి చూద్దాం. కొంచెం ఏమైనా ప్రెషర్ ఉంటే మనం జస్ట్ అనుకుంటే సరిపోతుందండి. సో మూత తీసి చూద్దాం ఉడికిందో లేదో. ఓకే అండి, కుక్ అయింది. సో కింద రైస్ పెట్టాను, పైన ఏమో దాల్ అది పెట్టాను. ఇప్పుడు మన గిన్నె సపరేట్గా తీసేసుకుని వేరే దాని మీద పెట్టుకుని మనం చేసు కుక్ చేసుకోవాలండి.
ఇదేం రైస్ తర్వాత చూద్దాం. సో రైస్ కూడా కుక్ అయిపోద్దండి. సో ఈవెన్గా కుక్ అయింది రైస్ కూడానే. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం సో దీంట్లో సరిపడా మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలండి. బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని బాగా ఉడకనివ్వాలండి. సో రెడీగా ఉంచుకున్నాను ఉప్పు, కారం, పసుపు వేసేస్తున్నాను. సో ఇంకా వాటర్ అనేది పోయిన అవసరం లేదండి, ఆల్రెడీ ఎక్కువగానే ఉంది. సో ఉడికాక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం దీంట్లో మసాలా వేసుకుందాం. సో కుక్ అయింది చూద్దామండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే, సో వాటర్ అంతా కూడా ఇంకిపోతుందండి, అయిపోయింది, దగ్గర పడిపోయింది, దగ్గరికి వచ్చేసింది కర్రీ. సో మనం కొంచెం ఇలా ఉండగానే తాలింపు వేసేసుకుందామండి. తీసేసి తాలింపు రెడీ చేద్దాం. సో గిన్నె పెట్టేసుకుని హీట్ ఎక్కనివ్వాలండి. సో హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న పోపులు వేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకుని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మొత్తం అన్నీ వేసేసుకుందాం.
బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కుక్ అయిన ఇందాక కుక్ అయినవి మనం దీంట్లో కొద్ది కొద్దిగా వేసేసుకుని కలిపేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. క్యారెట్ స్వీట్గా ఉండి తినను అన్న వాటికి ఇలా వండుకుంటే మసాలా పెట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. సో శనగపప్పు కూడా చాలా బలం, ప్రోటీన్. సో మొత్తం అంతా మనం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని పోపులోకి కర్రీ అంతా మనం మిక్స్ చేసేసుకోవడమేనండి. అంతేనండి. సో క్యారెట్ క్యారెట్ శనగపప్పు కర్రీ రెడీ.
Five
క్యారెట్ శనగపప్పు కర్రీ రెడీ అయిందండి. సో ఇది ప్రాసెస్.